స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రవేశపెట్టిన ఓటీపీ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ విధానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఓటీపీ సిస్టమ్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సబ్బవరం మండలం టూ దస్తావేజు లేఖర్లు అనకాపల్లి జిల్లా సబ్బవరం రిజిస్ట్రార్ కార్యాలయం శనివారం వారు పెన్ డౌన్ కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంఘం జాయింట్ సెక్రటరీ శేఖర్, మంత్రి శ్రీనివాస్ పట్నాయక్ మాట్లాడుతూ ఖాతాదారులు అనగా అమ్మిన వారు అలాగే కొనుక్కున్న వారు కూడా ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో చాలా ఇబ్బంది కలిగినటువంటి వాతావరణం ఎదురవుతుంది కారణం అని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు అలాగే బ్యాంకర్స్ కూడా ఎవరికి ఓటీపీలో చెప్పవద్దని మేము మేము కూడా అడగమని అంటున్నప్పుడు రిజిస్ట్రేషన్ వారికి ఇది వర్తించదా అని ప్రశ్నించారు. కొత్తగా తీసుకొచ్చినటువంటి ఓటీపీ విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చాలా మందికి ఆధార్ కార్డుకి phone card phone numbers link అవ్వకుండా ఉండటం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వల్లభ జ్యోతుల సీతారామూర్తి, జూరెడ్డి శ్రీరామ్మూర్తి, శేఖర్, మంత్రి శ్రీనివాస్ పట్నాయక్, దంతలూరు సురేష్ వర్మ, రామచంద్రరావు, గొప్ప శేఖర్, బి సత్యనారాయణ, బి శ్రీరామ్మూర్తి, పాలవెల్లి పల్లా రమణ తదితరులున్నారు.
గవర్నమెంట్ ప్రజల దృష్టిలో పెట్టుకొని ఇటువంటి కొన్ని మార్పులు చేర్పులు చేసేటప్పుడు దస్తావేజ్ లేఖలను ఉద్దేశించి వాళ్ళ కొన్ని అనుభవం మంది ఉన్న వాళ్ళు తీసుకొచ్చి అడిగితే బాగుంటుందని మా అభిప్రాయం. తర్వాత చలానాలు రిఫండ్ ఉండి పూర్వం స్టేట్ బ్యాంకు నుంచి వాళ్ళు రెమిటెన్స్ సర్టిఫికేట్ ఇస్తే చలానాలు రిఫండ్ ఇచ్చేవారు. ఇప్పుడు అది తీసేశారు, పూర్తిగా తీసేసి గవర్నమెంట్ దృష్టిలోనే అలాగే ఓన్లీ కట్టడమే, రిటర్న్ అన్నది రావటం లేదు. ఏమని అడిగితే గవర్నమెంట్ లో ఖజానాలో నిల్లు, అందువల్ల డబ్బులు రావటం లేదు. ఇటువంటి కొద్దిగా గవర్నమెంట్ మీ ద్వారా మీరు విన్నవించుకుంటామని మేము అందరు కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇది వల్ల అదేంటంటే మనం ఇది బ్యాంకుల ద్వారా మనం కట్టుకునేటప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు మనం దాన్ని మన ఆడిట్ వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ తెచ్చుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశాన్ని కోల్పోయారు. కాబట్టి మేము ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా పనిచేయట్లేదు, ప్రభుత్వానికి అనుకూలంగానే పనిచేస్తూ ప్రభుత్వాన్ని ఆలోచించాల్సింది ఏంటంటే ఇది నెల్లూరులో మొన్న పదిహేనో తారీఖు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూ అవుతున్నది. మరి వాళ్ళకి సంఘీభావంగా రాష్ట్ర సంఘం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేము కూడా ఈ రోజు నిన్న ఈ పెండౌన్ కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఈ కొత్త విధానాన్ని తొలగించి అందరికీ క్రయ విక్రయదారులకి అలాగే అందరికీ కూడా ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఈ పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రభుత్వానికి అలాగే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖకి విన్నవించుకుంటున్నాం.
దస్తా
శాఖ మంత్రి శ్రీనివాసరావు, ఇక్కడ సబ్బవరం దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజ్ లేఖర్ల సంక్షేమ సంఘం తరపు నుండి జాయింట్ సెక్రటరీగా అనకాపల్లి జిల్లా నుంచి పనిచేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు శనివారం పెన్ డౌన్ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతూ జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ వారు ప్రవేశపెట్టిన పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీ విధానంలో కొత్తగా ప్రవేశపెట్టినటువంటిది ఓటీపీ సిస్టమ్. ఈ ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ అనేటువంటిది కక్షిదారులు అనగా అమ్మిన వారు అలాగే కొనుక్కున్న వారు కూడా ఓటీపీ చెప్పాల్సి వస్తుంది. ఇది రాష్ట్రంలో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదురవుతుంది. కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు అలాగే బ్యాంకర్స్ కూడా ఎవరికి కూడా ఓటీపీలో మేము అడగం, మీరు ఓటీపీలు చెప్పొద్దు అనేసి అని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి. అదే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ ఓటీపీ విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చాలా మందికి ఆధార్ కార్డుకి phone card phone numbers link అవ్వకుండా ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాగే మేము దస్తావేజులు తయారు చేయడానికి ఇదివరలో దస్తావేజు లేఖర్ల ద్వారా డాక్యుమెంట్లు తయారయ్యి లోపల రిజిస్టర్ ఆఫీసులోకి పంపిస్తే వన్ పాయింట్ ఓలో లోపల పీడిఈ అంటే పబ్లిక్ డేటా ఎంట్రీని రిజిస్టర్ ఆఫీస్ స్టాఫ్ పీడిఈ చేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేవారు. ఇప్పుడు ఆ విధానాన్ని లోపల తొలగించడం వలన ఈ పీడిఈ విధానం అనేటువంటిది, పబ్లిక్ డేటా ఎంట్రీ అనేటువంటి విధానం కూడా ఇక్కడ దస్తావేజులుగా మేము పనిచేసుకున్నటువంటి మేమే చేయాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు ఏంటంటే ఒక్కొక్క జనరల్ పవర్ డాక్యుమెంట్ కానీ ఒక్కొక్క సేల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ చేసేటప్పుడు ప్రిన్సిపల్స్ ఇరవై మంది ముప్పై మంది ఉండేటప్పుడు వాళ్ళందరూ ఓటీపీలు అడగడం వల్ల ఇరవై మంది కొట్టిన తర్వాత ఇరవై ఒకటో నెంబర్ కొట్టేటప్పుడు అది సబ్మిట్ చేసేటప్పుడు ఎర్రర్ చూపిస్తే మళ్ళా ఈ ఇరవై ఒక్క మందిని మళ్ళా రీషెడ్యూల్ చేసుకుని మళ్ళా కొట్టవలసిన పరిస్థితి వస్తుంది. దానివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందే కాకుండా ఇదివరలో రిజిస్టర్ ఆఫీస్ లో ఎడిట్ అండ్ ఎడిట్ అనేటువంటిది ఎడిట్ ఆప్షన్ ఉండేటువంటిది. ఏదో కంగారులో ఏదైనా మనం డాక్యుమెంట్ తయారు చేసి పెట్టిన తర్వాత చిన్న చిన్న ఏమైనా కరప్షన్స్ ఉంటే మనం లోపల చేసుకున్నటువంటి వాళ్ళమే. ఆ కరప్షన్స్ కూడా వాళ్ళు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు తొలగించడం వలన అది తప్పుడుగానే రిజిస్ట్రేషన్ అవుతుంది. దానివల్ల అలాగ అవ్వడం వల్ల రేపొద్దున్న ఈ క్రయ విక్రయదారులు బ్యాంక్స్ కి లోన్స్ కి అది వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది వస్తుంది. అలాగే చలనా కూడా చలనా కూడా మనకి స్లాట్ బుక్ చేయాలి. స్లాట్ బుక్ చేయాలంటే మినిమం ఆరు వందలు లేక ఏడు వందలు పెట్టి మనం ముందు స్లాట్ బుక్ చేయాలి.